అమ్మవారి అలంకారాలలో కాత్యాయని అలంకారం ఒకటి కొత్తగా ఈ సంవత్సరం వచ్చి చేరి ఉన్నది. మహాలక్ష్మి స్వరూపం, మహాచండీ స్వరూపం ఉండగా కాత్యాయని అలంకారాన్ని ఇరవై ఐదవ తేదీ నాడు ప్రత్యేకంగా బెజవాడలో వెలిసిన కనకదుర్గమ్మ అమ్మవారికి అర్చకులు అలంకరింపజేస్తున్నారు. కాత్యాయని మహర్షి కన్న కూతురిగా ప్రభవించిన ఆ జగజ్జనని పార్వతీదేవి మహిషాసుర సంహారం చేసిన శక్తి స్వరూపిణిగా దర్శనమిస్తుంది. చతుర్భుజిగా ఒక చేతిలో ఖడ్గం ధరించి మరి ఒక చేతిలో కమలం పుష్పాన్ని స్వీకరించిన అమ్మవారు సింహవాహనంగా అమ్మవారు దర్శనమిచ్చే ఆ రూపం వివాహం ఆలస్యమవుతున్నది అనేటటువంటి వారికి ఆ వివాహం ఆలస్యం కావడం అనే దోషాన్ని తొలగిస్తుంది అని స్కాంద పురాణం తెలియజేస్తుంది. దేవీ భాగవతంలో, బ్రహ్మాండ పురాణంలో, శ్రీమన్మహాభాగవతంలో, స్కాంద పురాణంలో ఇలా నాలుగింటిలో ఉండే అమ్మవారి రూపాలు వేరే వేరే. ఈ నేపథ్యంలో అమ్మవారిని నవరాత్రులు కాకుండా దశరాత్రులలో మనం సేవించే ప్రయత్నం చేద్దాం.